రెండు రోజులు పడుతుందా? ఒకటో తారీఖు వస్తుందా? ఒకటో తేదీ వస్తుంది పెన్షన్. ఒకటో తేదీ కదా వచ్చేది. రైల్వేదా అయితే వస్తుంది. ప్రచారంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ రోజు మా నాయకుడు మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ఆ ఊపు ఉత్సాహం ఇంకా పెరిగింది. మేనిఫెస్టోలో ఫస్ట్ సంతకం చేసి పెడతానని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అలాగే ఆ, ప్ర- ప్రజా రవాణా ఈ బస్సులో ఎక్కడ పోయినా కానీ మహిళలకి ఫ్రీగా కల్పించడం జరిగింది. ఇవే కాకుండా ముస్లిం మైనార్టీకి అయితే ఏమి, అలాగే బీసీలకు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో రిలీజ్ అయిన గంటలోనే ఇంత స్పందన వస్తుందని చెప్పేసి మేము ఊహించలేదు. భారీ స్పందన వచ్చింది. అప్పుడే బయటకు వచ్చి ఆ, తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చింది, మాకు బీసీలకి అయితే ఏమి, అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకైతే ఏమి తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పేసి ప్రజలు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఇదే ఊపు ఇంతే కొనసాగిస్తూ అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని గెలవబోతున్నాం. అలాగే అనంతపురంలో పద్నాలుగు నియోజకవర్గాలు పద్నాలుగు గెలవబోతున్నాం. రెండు పార్లమెంట్ స్థానాలుగా గెలవబోతున్నాం.